ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ పచ్చడి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా వేసవికాలంలో ప్రతి ఇంట్లో తయారు చేస్తారు. మామిడికాయలు తీసుకొని ముక్కలు కట్ చేసి శుభ్రంగా జీడి తీసి ముక్కలను తుడిచిపెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలను ఒక గిన్నె లేదా సోలతో కొలుసుకోవాలి. నేను సోల గిన్నెతో 4 సోలలు తీసుకున్నాను. అదే సోలాతో అయిన వాటిని గిద్దన్నర ఆవాలు తీసుకొని మిక్సీ పట్టి ముక్కల్లో పోసి 2 గిద్దలు పచ్చళ్ళ కారము, 3 గిద్దల కళ్ళు ఉప్పు వేసి కిందకి పైకి బాగా కలబెట్టి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ ఆ మిశ్రమాన్ని పోసి 4 సోలల ముక్కలకి నేను అరకిలో వేరుశనగ నూనె లేదా పప్పు నూనె పోసి 3 రోజులు ఉంచి రోజుకొకసారి కలబెట్టాలి. తర్వాత 100 గ్రాముల చిన్నులపాయలు పొట్టు తీసి ఆ పచ్చళ్ళలో పోసి కలపాలి. ఒక స్పూన్ మెంతులు, కొంచెం చిన్నులపాయలు వేసి మిక్సీ వేసి కలిపితే మంచిగా రుచిగా ఉంటుంది. ఎలాంటి తడి తగలకుండా చూసుకోవాలి, లేకపోతే పచ్చడి చెడిపోతుంది. ఆవకాయ పచ్చడి పప్పుల్లో నెయ్యి వేసి కలిపితే తింటే కమ్మగా ఉంటుంది. ఇది ఇడ్లీలోను దోశల్లో కూడా ఈ కారం కమ్మగా ఉంటుంది. ఈ ఆవకాయ పచ్చడిని చేపల కూరలో నూనె వేస్తే కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. చేపల్లో ఆవకాయ నూనె వేస్తే చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై.